మన దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిదేళ్ళు దాటాయి. కానీ అసలు ప్రశ్న ఏంటంటే, మన కలలు స్వాతంత్రం అయ్యాయా? మన ఆలోచనలు స్వాతంత్రం అయ్యాయా? ఆగస్టు పదిహేను నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వాతంత్ర వీరులు వాళ్ళు ప్రాణత్యాగం చేసి, బలిదానం చేసి, జైళ్ళలో మగ్గి మనకి స్వాతంత్రాన్ని మనకి ఇచ్చారు. వారు అడిగింది ఏంటి మనల్ని? వారు తీసుకొచ్చిన ఈ స్వాతంత్రాన్ని కాపాడండి, అభివృద్ధిని చూపించండి. కానీ ఇవాళ మన దేశంలో చాలామంది యూత్ చాలా సమయాన్ని వృధా చేస్తున్నారు. దేశ అభివృద్ధి కోసం కన్నా ఈ ఫోన్, సోషల్ మీడియా, చెడు వ్యసనాలు, బెట్టింగ్ యాప్స్, ఈజీ మనీ ఇలాంటి విషయాలకి బానిసలై వాళ్ళు మన దేశ అభివృద్ధిలో భాగస్వాములు అవ్వలేకపోతున్నారు. మనందరి చేతుల్లో, ముఖ్యంగా యువత చేతిలో ఉండాల్సింది ఫోన్ కాదు, మెదడులో విజన్. మన దేశాన్ని మనం ముందుకు ప్రపంచ పటంలో ఎలా పెట్టాలి? ఇండివిజువల్గా చాలా అవకాశాలు ఉన్నాయి. మనకున్న దేశ పాపులేషన్కి, మనకున్న వివిధ రంగాల్లో, హెల్త్లో కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కానీ, లేకపోతే సాఫ్ట్వేర్లో కానీ, కన్స్ట్రక్షన్లో కానీ, ఇలా చాలా మనకి లోటుపాట్లు ఉన్నాయి. వాటన్నిటిలో రకరకాల స్టార్టప్స్తో మన దేశంలో ఫస్ట్ మనందరం కూడా చాలా పురోగతి తీసుకురావచ్చు. ఆ టెక్నాలజీని స్వదేశంలో తయారు చేసుకుని మన వాళ్ళకు ఉపయోగపడేలా చేసి, ఈ టెక్నాలజీని ప్రపంచ పటంలో పెట్టి దేశాన్ని మనం ముందుకు తీసుకెళ్ళగలం. మన యువత ఈ త్రివర్ణ పతాకం జెండా చూసినప్పుడల్లా వారు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ కాషాయం రంగులో కష్టపడే తత్వాన్ని వారు అర్థం చేసుకోవాలి. తెలుపు రంగులో ఆలోచనలో స్పష్టతని మనం అందరం ఉంచుకోవాలని అర్థం చేసుకోవాలి. ఆకుపచ్చ రంగులో మన మూలాల్ని మర్చిపోకూడదు, మనం కష్టపడిన దానికి ఫలితం దక్కాలనేది మనం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా అశోక చక్రాన్ని చూసినప్పుడల్లా ఆగకుండా కదిలే ఒక మన ప్రయత్నం మనం ఎప్పటికప్పుడు దాటి ముందుకు వెళ్ళి అభివృద్ధి దిశకి వెళ్ళాలని అర్థం చేసుకోవాలి. ఈ రకమైన స్ఫూర్తిని మన జెండాను చూసినప్పుడల్లా మన దేశ యువత మనం కేవలం జాబ్ హంటర్సే కాదు, జాబ్ క్రియేటర్స్ అని నిరూపించాల్సిన సమయం ఆసన్నమైంది. మనందరం కూడా బిజినెస్లో, ఇన్నోవేషన్లో, అదేవిధంగా మెడికల్ ఫీల్డ్లో మన యొక్క స్పెషాలిటీస్ని, మీ యొక్క చదువుని, మీ యొక్క మేధస్సుని మీరంతా ఉపయోగించి మన దేశాన్ని ప్రపంచ పటంలో నిలపగలరని నేను పూర్తిగా భావిస్తున్నాను.